హైదరాబాద్లోని ఓ స్కూల్ టీచర్ దారుణానికి పాల్పడింది. రెండో తరగతి చదువుతున్నటువంటి ఓ స్టూడెంట్ని తీవ్రంగా బెదిరించింది. దీంతో ఆ విద్యార్థి భయపడిపోయాడు. స్కూల్ అంటేనే భయం పుట్టుకుంది. ఇంతకీ ఆ టీచర్ ఏం చేసింది? విద్యార్థి 20 రోజుల పాటు స్కూల్కు ఎందుకు వెళ్ళలేదు? ఈ విషయంలో పోలీసులు కానీ విద్యాశాఖ అధికారులు కానీ జోక్యం చేసుకున్నారా? తల్లిదండ్రులు ఏం చేశారు? స్కూల్ యాజమాన్యం టీచర్పై ఎలాంటి చర్యలు తీసుకుంది? మీరే చూడండి.
విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచర్ అమానుషంగా వ్యవహరించింది. తనను విసిగిస్తున్నాడని ఓ విద్యార్థి నోటికి ప్లాస్టర్ అతికించింది. మరో సందర్భంలో తీవ్రంగా బెదిరించింది. ఈ ఘటన హైదరాబాద్ ఎల్బీనగర్ మన్సూరాబాద్లోని బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్లో చోటు చేసుకుంది. టీచర్కి భయపడి విద్యార్థి ఈ విషయం ఇంట్లో చెప్పలేదు. గత 20 రోజులుగా స్కూల్కి వెళ్లేందుకు నిరాకరిస్తున్నాడు. ఉత్సాహం లేకుండా ఇంట్లోనే కదలాడుతున్నాడు. స్కూల్లో ఏదో జరిగిందని అనుమానం కలిగిన తల్లిదండ్రులు స్కూల్కొచ్చి ఆరా తీశారు. క్లాస్ రూంలోని సీసీ కెమెరాల ఫుటేజ్ తీయించారు. వాటిని పరిశీలించారు. దీంతో ఆ టీచర్ చేసిన దాష్టీకం బయటపడింది. సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్న దాని ప్రకారం సాయినందన్ మూతికి టేప్ చుట్టింది టీచర్. విద్యార్థి మాట్లాడకుండా నోటికి ప్లాస్టర్ వేసింది. విద్యార్థి బెదిరిపోయేలా ప్రవర్తించింది. సీసీ ఫుటేజ్ పరిశీలించిన తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యంపై సీరియస్ అయ్యారు. ఏడాదికి 2 లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్న మీరు విద్యార్థులు కంటతడి పెట్టేలా చేస్తున్నారని మండిపడ్డారు. తమ కుమారుడిపై టీచర్ బెదిరింపులకు పాల్పడడం గురించి స్కూల్ యాజమాన్యాన్ని నిలదీస్తే తమను కూడా బెదిరించారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మరోవైపు విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు గేట్ ముందు ధర్నాకు దిగాయి. బాధిత బాలుడి తల్లిదండ్రులకు అండగా నిలిచారు. ఈ ఘటనపై చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.